నువ్వే మొత్తం కింది కొద్దిగా అట్ట మీదకి ఎక్కు, అట్ల కొద్దిగా మీదకి.
అట్నే రవన్నా. అయ్యో నాయనా, అయ్యో పాపడ బిల్ల నీకి తదాతో నీకి తదాత,
అయ్యో లావు లావు,
నాది పాపడ బిల్ల నీకి తదాతో నీకి తదాత.
అయ్యో లావు శంకులా, మొత్తం మీదికి వేయవే.
మీది ఓమంటిగా
ఎత్త మీద ఎత్తనా, ఎత్త కింద.
అయితే మొత్తం కింద, మొత్తం ఎక్కుతా, మొత్తం మీదకేనా? కొద్ది
కిందికి రా.
వరుస వరుస పట్టు.
కొద్దిగా దిగు దిగు.
నాయనా, నాయి జడా గంటలు నీకి తదాతో నీకి తదాత,
గానే గానే గానే
నాయి జడా గంటలు నీకి తదాత నీకి తదాత.
అయ్యో అట్లా పక్కకు పోకే, చక్కగా రాయే.
ఎరుక కద్దా
వెనుక పోలేదు, ముంగడికి వెళ్ళిరా.
వెనక పోతావే, చక్కగా రా, చక్కగా రా.
అంతేనా? ఇంకా కిందికా? అయ్యో నాయనా, నాది పాపడా బిల్ల నీకి తదాదో నీకి తదాత, నాయి శివరాకమారు నీకి తదాదో నీకి తదాత.
అయ్యో నీ బంగారం అగ్గిదాలుగా 12 లక్షల బంగారం కుక్క మురుకు చుట్టము అత్తమాడు పెంట మందుల వారేసిన
బాగా తులం అయింది.
మరి కథకెందుకు వచ్చినవురా ముసలోడా?
ఓరు ముసలోడా, ఏం రోగానికి వచ్చిన మరి ఇక్కడ కథకు?
కోడి పిల్లలకి ఇత్తిలేక వచ్చిన
అబ్బో నీ అవ్వ బింకం మోనించుకోడు, నీ అవ్వ పెద్దరికం మోనించుకోరు.
బెదిరిగా బెదిరిగా మరిచిపోడా
అట్లా.
నాయనా, నాది నడుము వడ్డాను నీకి తదాత నీకి తదాత,
కొద్దిగా కొద్దిగా కిందికి దిగు, కిందికి దిగు.
రావో కిందికి రావో.
నాది సింగుల పిన్ను నీకి తదాతో నీకి తదాత.
గాలే ఉండదు, గాలే ఉండదు, గాలే ఉండదు.
ఎంకోలాడో ఎంకోలాడో.
ఏ తాత
ఇంకొకసారి ఇంకొకసారి నువ్వు అని పిల్లో, నువ్వు అని పిల్లో.
తాత, ఇంత మాట వరకు నేను అట్లాంటి ఇట్లాంటిది ఆడదాన్ని కాదయ్యా. నాయన ఈయన శంకరుడంత సమాన దాదుల పార్వతంత ప్రమాణ మాత్రమే నాతోటి అరగాశం పరిగాశం ఆడుతాను. ఒక్కసారి పిరిగిన మట్టి నీ మీద వేసేది ఉంటే నానా నువ్వు బండల్లో బండవు కావాలి నాయన. నాతోటనే నీ పరిగాశం.
నేను పర్యాసం ఆడలే. నా పెళ్ళం నీ లెక్కన ఉండే,
ఎర్ర చీర కట్టుకున్నది అందరు నా పిల్లలంటే అందుకుంది అంటారు.
నా పెళ్ళం నీ లెక్కల ఉంటే నేను ఎన్నో సొమ్ము చేయిస్తానన్నా అద్దన్నది. సింగుల పిల్ల తెమ్మంటే నేను దేపతో లంజముండ ఉరి పెట్టుకొని వచ్చింది. లంజ
ఊరి అమ్మ సింగుల పీడు కొరకు
సింగుల పిల్ల కొరకే
సింగుల పిల్ల ఉరి పెట్టుకొని వచ్చింది. అందుకే గది కావాలి.
సింగుల పిల్ల పాడువాడ, సింగుల పిల్ల నువ్వు తెచ్చినావా అది ఊకున్నావా?
5 తులాలు పెడతావు నీ అవ్వ.
నేను బంగారం తెస్తున్నా అంటే అద్దంటది. దీనికి సింగుల పిల్ల తెస్తున్నా అని నేను అన్నా. లంజ కావాలనుకున్న
నువ్వెంత కోసం బతుకున్నావు ఉండకూడదు నువ్వు ముసలాడు. అబ్బో తక్కువని కాదు,
లంజ కావాలనుకుని చచ్చిపోయింది.
ఇటువంటి ముసలోనికి ఎల్లకాలం ఉండదు పెన్ను, నడవంతరానే సత్తది.
నడవంతరానే పోతాడు ముసలాడు.
ఏ నేను మంచిని.
కానీ తాతకి నన్ను నీళ్ళు ఇచ్చేది ఉంటే పుణ్యం కట్టుకోవయ్యా. నీళ్ళు ఇచ్చి ఏ మాటనయ్యా?
ఒక్క ముచ్చట, నిన్ను నేను అపార్థం చేయపోయా, అపార్థం మాట మాట్లాడ. నీకు నీళ్ళు కావాలి కదా, నేను నీళ్ళు ఇస్తా.
అవునయ్యా.
కానీ ఇప్పుడు తిరుపతి పోతాం, అక్కడ మొక్కులు పెడతాం అంటే మరి ఎన్ని మొక్కులు పెడితే దేవుడు సంతానం ఇస్తాడు
ఎన్నో మొక్కులు పెడితే దేవుడు సంతానం ఇస్తాడు.
కదా?
అవును.
దేవులాడ పోతాం, ఎన్ని మొక్కులు పెడితే అవుతుంది కదా?
ఓ ఎన్నో మొక్కులు పెట్టాలాడ. అవును.
లింగాన్ని రూపాయి పెట్టి మన కొల్యాలు కట్టి వరం పట్టుకొని చావలు తీసి ఎన్నో చేస్తారు కదా.
అవు. అవును.
ఇప్పుడు నీకు నేను నీళ్ళు ఇస్తా. నీళ్ళు ఇవ్వాలంటే నువ్వు నాకు ఒక్కటి చేయాలి.
ఏం చేయన్నయ్యా?
ఆ బావిలో కురుకు, నీళ్ళు పట్టుకురా. ఆ చెట్టు ఎక్కు, పువ్వులు తే. ఆ పువ్వులు తెచ్చి ఆ నీళ్ళు తెచ్చి నా పూజ కట్టు. ఓ పూజ కట్టినావా, నాదొక్క సంతానం నీకు ఇస్తా. నా సంతానం తీసుకుంటున్నావు, నీళ్ళు పూలు ఇస్తా, లేకపోతే నా లొట్ట నీకు.
అయ్యో నాయనా.